ముస్లిం ఖబరస్థాన్ పనులను ఆకస్మికంగా పరిశీలించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్న వేళ ఇరవై ఏడు కోట్ల రూపాయలతో చేపట్టిన రెండు వందల నలభై పనుల్లో భాగంగా ముప్పై రెండవ డివిజన్ ఎన్సీసీ కాలనీలో ఖబరస్థాన్ అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ముస్లిం మైనార్టీ సోదరుల అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని మొదటి దశలో నలభై లక్షల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. ఇప్పటికే నూట ఇరవై ఒక్క పనులు పూర్తయి క్యూరింగ్ దశలో ఉన్నాయని, అరవై రోజుల్లోనే అన్ని పనులు పూర్తి చేస్తామని వెల్లడించారు.
అభివృద్ధి చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు ముప్పై రెండో డివిజన్లో కబ్రస్థాన్లో నలభై లక్షల రూపాయలతో డెవలప్మెంట్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి అవన్నీ కూడా స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు కానీ ముస్లిం మత పెద్దలతో అందరితో కలిసి దాన్ని ఒకసారి పర్యవేక్షించి ఇంకేదన్నా లోటుపాట్లు ఉంటే అవి కూడా సరిచేసి అనుకున్న టయానికి పనులన్నీ కూడా పూర్తి చేసి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ప్రత్యేకంగా ఈ కబ్రస్థాన్లో ఇంకా కూడా కొంచెం చేయాల్సిన పనులు తప్పకుండా సెకండ్ ఫేజ్లో వాటికి కూడా ఎక్కడెక్కడ ఏం చేయాలో స్థానిక నాయకులు కానీ మత పెద్దలతో ముస్లిం మత పెద్దలతో సలహాలు సూచనలు తీసుకుని దాని ఎస్టిమేషన్ కూడా ప్రిపేర్ ప్రిపేర్ చేయమని చెప్పాం. అవి కూడా సెకండ్ ఫేజ్లో తీసుకుని రాబో రోజుల్లో అవి కూడా పూర్తి చేస్తామని మీ ద్వారా ఈ నాలుగైదు డివిజన్లకు ఏదైతే ఇది ఉపయోగపడుతుందో వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం. మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటే లక్ష్యం, అభివృద్ధి. నిరంతరం ప్రజల సలహాలు సలహాలు తీసుకుని ప్రజల సూచనలు తీసుకొని ఎక్కడికక్కడ వారి సూచనల మేరకే నిరంతరం కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ, స్థానికంగా ఉన్న పార్టీ నాయకులు కానీ ప్రజల సలహాలు సూచనల మేరకే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి, భవిష్యత్తులో కూడా నడుస్తున్నాయి. మీరు గమనిస్తే ఈ శంకుస్థాపనలన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజల చేతే నాయకుల సమక్షంలో శంకుస్థాపన రాబో రోజుల్లో కూడా ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత ప్రజలే వీటన్నిటిని కూడా ప్రారంభోత్సవం చేస్తారు. భవిష్యత్తులో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇదే విధంగా ఎక్కడికక్కడ ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాల్లో కూడా మధ్య పేద బడుగు బలహీన వర్గాలు ఉన్న దగ్గర స్థానిక ప్రజల సూచన సలహాలకి అభివృద్ధి జరుగుతుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో నిరంతరం కూడా ఒక పక్కన సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి, రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటూ ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి అందించే విధానం ఒకటి, రెండోది అభివృద్ధి. ఈ రెండు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని విధాలా చేసుకుంటూ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి సారథ్యంలో అందరి నాయకులు, కార్యకర్తలు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు అందరినీ కూడా సమన్వయం చేసుకుని ఎల్లప్పుడూ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి కార్యాలయం కానీ మీతోనే ఉంటుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి మా జెండా, మా అజెండా. ఆ పనిగానే అందరం కూడా కార్యకర్తల నాయకులతో కలిసి సమన్వయం సమన్వయంగా పనిచేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.